కార్యక్రమంలో ఇప్పుడు శ్రీ పెనుమాక నాగేశ్వరరావు గారి ఊహాతీతం కథానిక వింటారు.
మీరు నమ్ముతారో నమ్మరో కానీ రంగాగాడు పుట్టడం పుట్టడమే సినిమా హాల్లో పుట్టాడు. పువ్వు పుట్టగానే పరిమళించడం అంటే ఇదేనేమో. అవును నిజమే. రంగా పుట్టింది వాళ్ళ ఊర్లోని సినిమా హాల్లో. కాన్పు కావటానికి ఇంకో పది రోజుల పైనే వ్యవధి ఉందని డాక్టర్లు చెప్పడంతో రంగా వాళ్ళ అమ్మ ఇరుగు పొరుగు బలవంతం చేయడంతో వాళ్లతో కలిసి సినిమాకి వెళ్ళింది. హాల్ అంతా కిటకిటలాడిపోతున్నది. ఆ ఊళ్ళో ఉన్నది రెండే సినిమా హాళ్ళు. ఆ రెండింటి మధ్యన మంచి పోటీ ఉండేది. ఒకరు నందమూరి వారి సినిమాలు తెస్తే మరొకరు అక్కినేని వారి సినిమాలు తెచ్చి ఆడించేవాళ్ళు. సినిమాలంటే ఆమెకు ఇష్టం చూపే రంగా వాళ్ళ అమ్మ విమల వచ్చిన సినిమా కల్లా వెళ్ళేది. అంతేనా, తాను చూసిన సినిమా కథని వినసొంపుగా చెప్పేది. చుట్టుపక్కల వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడిగి మరీ ఆమె చేత సినిమా కథ చెప్పించుకునేవాళ్ళు. అందుకు తోడు రంగా వాళ్ళ నాన్న అనంతయ్య ఆ సినిమా హాల్లో ప్రొజెక్టర్ ఆపరేటర్ కాబట్టి టికెట్ కొనే పనే లేదు విమలకి. వచ్చిన సినిమా వచ్చినట్లు ఫ్రీగా చూసేసేది. అదిగో అలా వెళ్ళినప్పుడు పుట్టాడు రంగా. అనుకోకుండా సినిమా చూస్తున్నప్పుడు నొప్పులు మొదలై ఇంటికి వెళ్ళాలని లేచేలోపు కెవ్వుమంటూ భూమి మీద పడ్డాడు రంగడు. నలుగురు ఆడవాళ్లు దడికట్టినట్లు విమల చుట్టూ చేరి చేయగలిగిన సాయం చేశారు. ఈ విషయం ఆనోట ఆనోట పడి క్షణాల్లో అనంతయ్య చెవిలో పడింది. ప్రొజెక్టర్ ఆపేసి గబగబా మెట్లు దిగి భార్య దగ్గరకు వచ్చాడు. అప్పటికే ఆడంగులు విమలని ఇంటికి చేర్చే పనిలో ఉండటంతో కొడుకు పుట్టాడన్న ఆనందంతో మళ్లీ పనిలో పడ్డాడు అనంతయ్య. సినిమాకి తీసుకెళ్లిన ఆడంగులే తల్లిని పిల్లవాడిని ఇంటికి చేర్చారు. సినిమా ప్రచారానికి వాడే గూడు రిక్షాలోనే ముద్దుల కొడుకుని ఒళ్ళో పెట్టుకుని ఇంటికి చేరింది విమల. ఆ ఊరికి ఐదోసారో ఆరోసారో వచ్చిన పాండురంగడి సినిమా చూస్తున్నప్పుడు కొత్తగా పెళ్ళైన విమల తనకి తొలిచూలులో మగపిల్లవాడు కలగాలని కోరుకుంది. తన కోరిక తీరితే ఆ పిల్లవాడికి పాండురంగడి పేరు పెట్టుకుంటానని మనసులోనే మొక్కుకుంది కూడా. అలాగని ఆమె భక్తురాలేం కాదు, ఏదో సినిమా చూస్తున్న భావావేశంలో అలా అనేసుకుంది. పక్కనే ఉన్న పెనిమిటికి కూడా ఆ విషయం చెప్పలేదు విమల. అన్నట్టు ఆ సినిమా ప్రొజెక్టర్ రూమ్లో కూర్చునే చూసింది ఆమె. అదో కొత్త అనుభవం. తన భర్త ఆ సినిమా హాల్లో ప్రొజెక్టర్ ఆపరేటర్గా ఉద్యోగం చేయడం గురించి మొదటిసారి గర్వపడింది విమల. ఆ ఘనకార్యం పుట్టింటికి వెళ్ళినప్పుడు గొప్పగా చెప్పుకుంది. విచిత్రంగా ఓ ఆరు నెలల తర్వాత రెండోసారి విడుదలైన పూలరంగడు సినిమా చూసిన రోజునే తాను గర్భవతి అని తెలుసుకుంది విమల. ఇంట్లో వాళ్ళంతా ఎంతో సంతోషించారు. అమ్మా నాన్నలు, అత్తమామలు పుట్టబోయే మనవడో మనవరాలో అని పరాచకాలు ఆడుకుంటూ ఆనందంలో మునిగి తేలసాగారు. కాకతీయంగా చుట్టుపక్కల ఆడవారితో కలిసి టింగు రంగడు సినిమా చూస్తుండగా పుట్టాడు రంగడు. రెండు మూడు రోజులు రంగడు సినిమా హాల్లో పుట్టాడనే విషయాన్ని వింతగా చెప్పుకున్నారు ఊళ్ళో జనం. వేలం వెర్రిగా వచ్చి చూసి వెళ్ళారు కూడా చాలామంది. ఆ రోజు పేపర్లో కూడా ఈ వార్త చోటు చేసుకుంది. విమల ఒళ్ళో కళ్ళు తెరవని రంగడి ఫోటోతో సహా సినిమా హాల్లో మగబిడ్డను ప్రసవించిన మహిళ అని వార్తను ప్రచురించారు. ఆ పేపర్ కటింగ్ ఇప్పటికీ రంగడి దగ్గర భద్రంగా ఉంది. రంగడికి పదేళ్లు వయసు వచ్చినప్పటి నుంచి రోజు సినిమా హాల్కి వెళ్ళి వాళ్ళ నాన్న క్యారేజ్ ఇవ్వడం డ్యూటీ అయిపోయింది. బడికి వెళ్లే దారిలోనే కొంచెం పక్కగా ఉంటుంది ఆ ఊరి సినిమా హాల్. ఒక్కోసారి బడికి డుమ్మా కొట్టి హాల్లోనే ఉండిపోయేవాడు రంగడు. కొడుకు మీద గారాబంతో ఏమనేవాడు కాదు వాళ్ళ నాన్న అనంతయ్య. ప్రొజెక్టర్ ఎలా ఆపరేట్ చేయాలో వాళ్ళ నాన్నని చూసి నిశితంగా పరిశీలించడం మొదలుపెట్టాడు రంగ. వాడికి వచ్చే సందేహాలన్నీ తండ్రిని అడిగి వెంటనే తెలుసుకునేవాడు. కొద్ది రోజులకే మధ్య మధ్యలో ఆ బాధ్యతని వాడికే అప్పచెప్పి వాలు కుర్చీలో నడుమాల్చి విశ్రాంతి తీసుకునేవాడు అనంతయ్య. అలా కొద్ది కాలానికే వాడికి సినిమా ప్రొజెక్టర్ ఆపరేట్ చేయడం బాగా తెలిసింది. ఒకటి రెండు సార్లు సెలవు పెట్టి పొరుగురు వెళ్ళి వచ్చాడు తన పని పూర్తిగా రంగడికి అప్పచెప్పిన అనంతయ్య. ఇంకొంచెం వయసు పెరిగిన తర్వాత సైకిల్ మీద ఊళ్ళో తిరుగుతూ గోడల మీద వాల్ పోస్టర్లు అతికించే పని మొదలుపెట్టాడు. మైదాపిండి, బకెట్టు, వాల్ పోస్టర్లు తీసుకొని రాత్రివేళ ఇంటి నుండి బయలుదేరి ఏ అర్ధరాత్రికో ఇల్లు చేరేవాడు రంగడు. వేన్నీళ్లకు చన్నీళ్లు అన్నట్లు కొడుకు ఐదో పదో ఇంట్లో ఇస్తుండటంతో ఊరట చెందారు అమ్మానాన్నలు. అలా వాల్ పోస్టర్లు అంటించే పనిలో ఉండగా హీరో హీరోయిన్ల అందచందాలు ఆ బొమ్మలు చూసి చూసి ఓ శుభముహూర్తంలో వాడికి కూడా సినిమాల్లో వేషాలు వేయాలనే బుద్ధి పుట్టింది. అంతే, ఆ ఆలోచన పురుగులా మనసులో తలవటం మొదలుపెట్టింది. చదువులో వెనకబడినా ప్రొజెక్టర్ ఆపరేటర్గా బతికేస్తాడులే అన్న ధీమా ఏదో అనంతయ్యలో చోటు చేసుకోవడంతో చదువు గురించి పెద్దగా ఒత్తిడి చేయలేదు కొడుకుని. స్నేహితుల పొగడ్తలతో హీరోలా ఫీల్ అయ్యేవాడు రంగా. ఆ రకంగా సినిమాల పట్ల బాల్యం నుంచే అవినాభావ సంబంధం కలిగి ఉన్న రంగా ఇంకాస్త వయసు వచ్చాక సినిమాలో నటించాలనే కోరికను తండ్రికి చెప్పాడు. వినంగానే వద్దనకుండా ఆలోచిద్దాంలే అని ఊరుకున్నాడు అనంతయ్య. ఆ మాత్రం సందు దొరికితే చాలని ఎదురు చూస్తున్న రంగడు కొంచెం విరామం ఇచ్చి తండ్రి చెవిలో జోరీగిలా సొదపెట్టడం మొదలుపెట్టాడు. ఒక నెల రోజులు టైం ఇవ్వు నాన్న, అక్కడికి వెళ్ళాక ఏదో పని వెతుక్కుంటా, కొంచెం కుదురుకున్నాకనే సినిమాల కోసం వేషాల కోసం తిరుగుతా, ఈలోగా కొంతమందితో పరిచయం చేసుకుంటా కదా. వాడి మాటల్లో వినిపించిన ఆత్మవిశ్వాసం, కొడుకు తెలివితేటల మీద ఉన్న నమ్మకం అనంతయ్యని కట్టిపడేసినాయి. కాదనలేకపోయాడు. కాలం కర్మం కలిసి వస్తే కొడుకైనా తనలా చాలి చాలని బతుకు కాకుండా దిగులేని జీవితం గడుపుతాడని ఆశపడి రంగాన్ని పంపడానికి ఒప్పుకున్నాడు అనంతయ్య. అతి కష్టం మీద పదవ తరగతి పాస్ అయ్యాననిపించుకున్నాడు రంగా. అంతే, ఆనక ఒక్కరోజు కూడా వృధా కానికుండా సినిమాల్లోకి వెళ్లే ప్రయత్నం మొదలుపెట్టాడు. అప్పటికే దగ్గరలో ఉన్న పట్టణంలో జిమ్ముకు వెళ్లి ఎక్సర్సైజులు గట్రా చేసి శరీర దారుఢ్యం పొందాడు. ఒక నెల కాకపోతే రెండు నెలలు కొంచెం మంచి పని వెతుక్కో, మంచి మనుషుల దగ్గర కుదురుకో, నమ్మకంగా ఒళ్ళు వంచి పనిచేయాలి, పని దగ్గర వెనకడుగు వేయకూడదు, గుర్తుపెట్టుకో. ఎంత కష్టపడి పని చేస్తే అంత ఫలితం. ఏ పనైనా నాకు చేత కాదు అనే మాట నీ నోట్లో నుంచి రాకూడదు, ఇదొక్కటే నేను చెప్పే మాట అని చెప్పి తన దగ్గర ఉన్న కొద్ది డబ్బు కొడుక్కి ఇచ్చి భార్యను కూడా ఒప్పించి సంతోషంగా రంగాన్ని రైలెక్కించి ఇంటికి వచ్చాడు.
పంపటం అయితే పంపాం గాని ఆ మహానగరంలో ఈ పసివాడికి పనిస్తారంటావా ఎవరైనా? అనుమానం బయటపెట్టింది విమల. దిగులు ధ్వనించింది ఆమె గొంతులో. పని చేసేవాడికి ఎక్కడైనా చలామణి ఉంటుందే. మనోడు ఇట్లా చెప్తే అట్లా అల్లుకుపోయే రకం. చూస్తుండు, వాడు నెల కూడా అక్కర్లేదు, ఓ పది పదిహేను రోజుల్లో ఎక్కడొక్కడ పని కుదురుకొని మనకి ఫోన్ కొడతాడు ధైర్యంగా అన్నాడు భార్యతో అనంతయ్య. మొగుడి మాటలు ఆమె కొండంత ధైర్యాన్ని కలిగించినాయి. కొడుకు తమకు దూరంగా వెళ్ళాడని దిగులు పడుతున్నా వాడి భవిష్యత్తు బాగుంటుందనే ఆనందం ఆ దిగుల్ని అధిగమిస్తుండటం వల్ల వాళ్ళు సంతోషంగానే ఉండగలుగుతున్నారు. ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమైపోయారు. కాలం వెళ్ళిపోతున్నది. రంగా హైదరాబాద్ మహానగరంలో కాలు పెట్టాడు. పూర్వకాలంలో అయితే సినిమాల్లో వేషాల కోసం ప్రయత్నించాలంటే అందరూ మద్రాసు వెళ్లేవాళ్ళు. భాష ఓ పెద్ద సమస్యగా ఉండేది. ఇప్పుడు ఆ తిప్పలు తప్పినాయి. అందుకే రైలు దిగిన రంగా పేపర్లలో చదివిన పరిజ్ఞానంతో సినిమా ప్రయత్నాలు చేసేవాళ్ళు ఎక్కడ ఎక్కువగా ఉంటారో తెలిసిన విషయం కావడంతో సిటీ బస్సులో ఆ ప్రాంతానికి చేరాడు. ముందుగా అక్కడ కనిపించిన హోటల్లోకి వెళ్ళి కడుపు నిండా భోజనం చేశాడు. వెంట తెచ్చుకున్న బ్యాగ్ని జాగ్రత్తగా పట్టుకుని అక్కడే ఉన్న బల్ల మీద కూర్చున్నాడు. రోడ్లన్నీ వాహనాలతో మనుషులతో కిటకిటలాడిపోతున్నాయి. ఎవరి హడావిడి వారిది, ఎవరి పనులు వారివి, ఎవరి పరుగులు వారివి. భోజనం చేసిన హోటల్కి ఎదురుగా కనిపించిన సినిమా హాల్లోకి అడుగుపెట్టాడు రంగా. అప్పుడప్పుడే జనం ఒకరొకరు హాల్లోకి రావడం మొదలుపెట్టారు. లోపల ఉన్న టీ స్టాల్లోకి వెళ్ళాడు. అక్కడున్న ముగ్గురు మనుషులు ఎవరి పనుల్లో వారు మునిగిపోయి ఉన్నారు. టీ అయిందా అన్నా అడిగాడు రంగా. ఇంకా కొంచెం టైం పడుతుంది, గ్లాసులు కడుగుతూనే సమాధానం చెప్పాడు ఒకతను. ఇక్కడేమైనా పని దొరుకుతుందా అన్నా అని అడిగాడు రంగా వంక ఎగాదిగా చూసి. ఏ ఊరు అని అడిగాడు మరో లావుపాటి మనిషి. సమోసాలు తయారు చేస్తున్నాడు అతను చెప్పాడు రంగా. ఊరి పేరు చెప్పి ఊరుకోలేదు. అక్కడ తన సినిమా హాల్ అనుభవం గురించి, వాళ్ళ నాన్న గురించి కూడా చెప్పాడు. పదవ తరగతి పాస్ అయినట్లు కూడా చెప్పాడు. ఆ మాటలు విన్న టీ స్టాల్ మనిషి, క్యాంటీన్లో పనేం లేదు కానీ నువ్వు సరే అంటే హాల్ మేనేజర్ వచ్చాక నిన్ను పరిచయం చేస్తా. హాల్ అంతా చెమ్మటం, తుడవటం, కుర్చీలు బల్లలు క్లీన్ చేయటం చేయటానికి ఎవరన్నా చూడమన్నాడు మనిషి. బాత్రూములు కూడా క్లీన్ చేయాలి. నీకు ఓకే అంటే చెప్పు, ఇంటర్వ్యూలో వచ్చి నాకు కనపడు, ఆ టైంకి వస్తాడు ఇవాళ మేనేజర్ అని చెబుతూనే సమోసాలు వేయించసాగాడు అతను. నాకు ఇక్కడ ఉండటానికి ఒప్పుకుంటే ఏ పనన్నా చేస్తా అన్నా అన్నాడు వినయంగా. సరే ఆనికి అవుపడు చెప్పి టీ కలిపి ఇచ్చాడు. రంగా టీ తాగి డబ్బులు ఇవ్వకపోతే వదిలేపోమన్నాడు. బెల్ మోగింది కానీ రంగడు హాల్లోకి వెళ్ళలేదు. సినిమా మొదలైంది. కానీ రంగా మనసంతా హాల్ మేనేజర్ ఎప్పుడు వస్తాడా అని ఆలోచిస్తున్నది. క్యాంటీన్లో బల్లలు తుడుస్తూ కాసేపు, కప్పులు గ్లాసులు ట్రైన్లోకి సర్దుతూ కాసేపు కాలం గడిపాడు. ఎలాగోలా ఆయన ఒప్పించి ఈ హాల్లో పనిలో కుదురుకుంటే తర్వాత ప్రయత్నాలు తర్వాత అనుకున్నాడు. ముందుగా ఆ మహానగరంలో తనకంటూ ఓ చిరునామా ఏర్పడాలని రంగా కోరిక.
సినిమాల్లో వేషాలు వేయాలని వచ్చిన రంగా సినిమా హాలు స్వీపర్గా నిజ జీవితాన్ని మొదలుపెట్టాడు. కాలం పరిగెడుతున్నది, క్యాలెండర్లు మారిపోతున్నాయి. సినిమా అంటే వేషాలేయటం ఒక్కటే కాదని అందులో మొత్తం ఇరవై నాలుగు విభాగాలు ఉంటాయని తెలుసుకున్నాడు. హాలు ఓనరు ఆయన స్నేహితులు వచ్చి హాలు ముందున్న ఆవరణలో కూర్చుంటుంటారు. వాళ్ల కోసం కుర్చీలు వేసి దగ్గరలో నుంచొని వాళ్ళ మాటలు ఆలకిస్తుంటాడు రంగా. వాడి చురుకుదనం, సమయస్ఫూర్తి హాలు ఓనర్కు నచ్చినాయి. ఆయన మిత్రులతో కలిసి అప్పుడప్పుడు ఆఫీసు రూంలో విస్కీ తాగుతుంటారు. అలాంటప్పుడు రంగానే వాళ్ళకు కావాల్సిన ఏర్పాట్లు చేస్తుంటాడు. అలాంటి ఓ సందర్భంలో ఓనర్ రంగాని ఏమవ్వాలని మీ ఊరి నుంచి వచ్చావురా అడిగాడు. చెప్పాడు రంగా. పడిపడి నవ్వాడు ఆయన. హీరోయిన్ ఎవరు కావాలరా నీ పక్కన నటించడానికి అని ఆట పట్టించాడు. ఏమాత్రం బెరుకు లేకుండా తన అభిమాన హీరోయిన్ పేరు చెప్పాడు రంగా. ఓరి నీ తస్సాదియ్యా అంటూ పెద్ద పెట్టును నవ్వాడు ఆయన. సిగ్గుపడిపోయాడు రంగా. నవ్విన నాపచేయనే అన్నట్లు హీరోగా కాదు కానీ ఆ హీరోయిన్ నటించే ఓ చిత్రంలో చిన్న పాత్ర ఇప్పించాడు ఆ హాలు ఓనర్ తన పరిచయాలతో. గొప్పగా కాదు కానీ ఓ మోస్తరు గుర్తింపు పొందాడు రంగా. కొడుకు సినిమాల్లో వేషాలు సంపాదించాడు అని ఊర్లో అందరికీ చెప్పుకొని మురిసిపోయారు అనంతయ్య దంపతులు. రెండు మూడు సార్లు వచ్చి కొడుకును చూసి వెళ్ళారు కూడా. కాలక్రమంలో హీరో కాలేకపోయినా అడపాదడపా చిన్న చిన్న వేషాలు దొరకసాగినాయి రంగాకు. కానీ అందులో తృప్తి తనకు దొరకలేదు. డబ్బు ఎలా సంపాదించాలా అనే ఆలోచన ఎక్కువైంది. అందుకే నటన మీద కంటే వేరే విషయాల మీద మనసు పెట్టి పనిచేయాలని, ఆర్థికంగా ఎదగాలని నిర్ణయించుకున్నాడు. తన చొరవ కొద్దీ కాస్త కాలానికే పరిచయాలు పెంచుకున్నాడు. మాట పొందుకుతో మనుషుల్ని ఆకట్టుకోవటం వాడికున్న మంచి లక్షణం. అందుకే చాలామందితో పరిచయాలు అయ్యాయి. అక్కడ స్నేహాలు ఎలా ఉంటాయో, ఎవరు ఎప్పుడు కలుస్తారో, ఎప్పుడు విడిపోతారో బాగా అర్థం చేసుకున్నాడు. ముద్ది వచ్చినప్పుడే చంక ఎక్కాలనే సామెత అక్కడ అక్షరాలా అతికినట్టు సరిపోతుందనే విషయం బాగా వంటబట్టింది. అందుకే ఎక్స్ట్రా ఆర్టిస్టులను సప్లై చేసే పనిలో కొద్ది కాలానికి ఆరితేరిపోయాడు. మంచి డిమాండ్ ఉండడంతో కొద్ది సంవత్సరాలకే సంపాదనాపరుడయ్యాడు. ఆర్టిస్ట్ సప్లయర్ రంగాగా గుర్తింపు పొందాడు. డబ్బు బాగా సంపాదించాడు. కొద్ది సంవత్సరాలకే సంపన్నుడయ్యాడు. అందుకు మరో కారణం ఆదాయంలో కొంత పొదుపు చేసి రకరకాల స్కీముల్లో స్థలాలు కొని అమ్మి బాగా డబ్బు పోగు చేసుకోగలిగాడు. జాగ్రత్త చేసుకున్నాడు. తల్లిదండ్రుల ఆరోగ్యం బాగలేదని తెలుసుకుని బుద్ధిమంతుల్లా తన ఊరు తిరిగి వచ్చాడు. వచ్చి రాగానే రంగా చేసిన మొదటి పని ఆ ఊళ్ళో వాళ్ళ నాన్న ప్రొజెక్టర్ ఆపరేటర్గా పనిచేసిన సినిమా హాల్ కొనేశాడు. ఆధునీకరించాడు. హాలు పేరు మార్చి వాళ్ళ నాన్న పేరు వచ్చేటట్లు అనంత స్క్రీన్స్ అని పెట్టాడు. ఒకప్పుడు తాను సైకిల్ మీద వెళ్ళి వాల్ పోస్టర్లు అంటించిన సినిమా హాలు ఇప్పుడు తన సొంతం. అనంతయ్య ఆ హాలు యజమాని. కొంతకాలం తర్వాత అనంతయ్య మరో రెండేళ్లకి విమలా కాలం చేశారు. సొంత ఊరిలో గౌరవంగా జీవిస్తున్నాడు రంగా. సంపాదించుకున్న కాస్త కూస్తో ఆస్తిని జాగ్రత్త చేసుకున్నాడు. స్థిరాస్తి ఏర్పరచుకున్నాడు. ఆడపిల్ల పెళ్లి చేశాడు. కొడుకును దగ్గరే అట్టే పెట్టుకున్నాడు.
చదివించుకున్నాడు. పల్లెటూరే కాబట్టి ఖర్చులు ఎక్కువే ఉండవు. ఉన్న పొలం, ఇల్లు, భార్యకు చేయించుకున్న నగలు, కొడుకు కోళ్లతో సంతృప్తికరంగానే ఉన్నాడు రంగా. అంతకంటే ఏ మనిషికైనా కావాల్సిందేముంటుంది? రంగా అలా సుఖమైన జీవితం గడపడానికి కారణం తృప్తికి మించిన ధనం లేదనే పెద్దల మాట ప్రకారం అత్యాశకు పోకుండా, తనకు మారిన ధర్మంగా దాన ధర్మాలు చేయకుండా నేర్పుగా ఓర్పుగా వ్యవహరించడమే అని అతని సన్నిహితులు చెప్పుకోవటంలో అతిశయోక్తి ఏమాత్రం లేదు. అతని వయసు వారంతా ఈ మధ్యన రంగాని చిలిపిగా టింగురంగడు అని పిలవటం మొదలుపెట్టారు సరదాగా. ప్రస్తుతం సినిమా హాళ్లకు వెళ్లి సినిమాలు చూసేవాళ్ళు తగ్గిపోయారు. పల్లెల నుంచి పట్టణాలకు, పట్టణాల నుంచి నగరాలకు, నగరాల నుంచి విదేశాలకు వెళ్ళిపోతున్నారు చాలామంది. పుట్టి పెరిగిన ఊరి మీద మమకారం తగ్గిపోతున్నది. ఈ తరానికి కళ్యాణ మంటపాలన్నీ కన్వెన్షన్ హాల్గా మారిపోతున్నాయి. సినిమా హాళ్ళు చాలా వరకు నేలమట్టాయి షాపింగ్ మాల్స్గా మారిపోతున్నాయి. కాలం మారిపోతున్నది, మనుషులు మారిపోతున్నారు, మనస్తత్వాలు మారిపోతున్నాయి. రంగడు కట్టిన సినిమా హాల్ కూడా మరొకరి హస్తగతమైపోయింది. కన్వెన్షన్ హాల్గా రూపుదిద్దుకుంది. అటుగా వెళ్ళినప్పుడు రంగడి మనసులో రకరకాల ఆలోచనలు. చిన్నప్పటి నుంచి సినిమా హాల్లో మైకుల్లో అనేకసార్లు విన్న మోహన రూప గోపాల ఊహాతీతము నీలీల అనే పాట అతని చెవుల్లో ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది. ఓ చిరునవ్వు అతని పెదవులపై మెరుస్తూనే ఉంటుంది.
మీరింతవరకు శ్రీ పెనుమాక నాగేశ్వరరావు గారి ఊహాతీతం.